చక్ స్విండాల్ అనేటువంటి ఆయన చెప్పిన మాట ఏంటంటే, faith rarely involves easy choices. Faith rarely involves easy choices. విశ్వాసము అనే దానిలో మనం తీసుకునేటువంటి ఎంపికలు చాలాసార్లు క్లిష్టంగానే ఉంటాయి. సులభతరంగా ఉండడం అనేది చాలా rare. Faith rarely involves easy choices. విశ్వాస ప్రయాణానికి దేవుడు మన పిలిచినప్పుడు, విశ్వాసంతో ముందుకు మనం సాగడానికి ఆయన ఆజ్ఞ ఇచ్చినప్పుడు నీ యొక్క ఎంపికలు సింపుల్గా ఉంటాయని అనుకోకు. నేను అదే చెప్తున్నాను, యోసేపు కానీ, మరియ కానీ, అబ్రహాము కానీ, బైబిల్లో విశ్వాస వీరులు ఎవరైనా కానీ వారు నిర్ణయాలు తీసుకున్నప్పుడు క్లిష్టంగానే ఉంటాయి. ఫ్యామిలీని వదిలిపెట్టడం, తెలియని ప్రదేశానికి, హెబ్రీ పత్రికలు మనం చదువుకున్నాడు, ఎక్కడికి వెళ్తున్నాడో తెలియకుండా వెళ్ళాడట. అలా ఎలా ప్రయాణం చేస్తారండి? ఎవరన్నా అడిగినా కానీ చెప్పాలి కదా ఎక్కడికి అని. అందరినీ వదిలిపెట్టి, కంఫర్ట్ జోన్ని వదిలిపెట్టి లైఫ్లో బిగ్గెస్ట్ చేంజెస్, లైఫ్లో బిగ్గెస్ట్ ఛాలెంజెస్ని యాక్సెప్ట్ చేస్తున్నాడు అబ్రహాం. సో దేవుడు పిలిచినప్పుడు మన జీవితాలు ముందున్నట్లుగా ఉండవు. దేవుడు మన పిలిచినప్పుడు మనం లోబడితే ముందున్నట్లుగా ఆ కంఫర్ట్ జోన్ నుంచి నువ్వు బయటికి వచ్చిన తర్వాత కంఫర్టబుల్గా ఎట్లా ఉంటుంది జీవితం? ఉండదు. అన్ని సవాళ్ళే, అన్ని మార్పులే. స్థిర నివాసంలో జీవించేటువంటి వారు అన్ని సంవత్సరాలు ఒక్కసారిగా గుడారాల్లో జీవించాలి. నీటి సమృద్ధి చేత జీవించినటువంటి వీళ్ళు ఒక్కసారిగా త్రాగేటువంటి నీరు కూడా కొలుచుకుని తాగేంత కఠికమైనటువంటి కఠినమైనటువంటి ప్రాంతాల్లో జీవించాల్సి వచ్చింది లైఫ్ లాంగ్. కానీ అబ్రహాము దేవుని మాటను వినడానికి ఎంపిక తీసుకున్నాడు.